కాళేశ్వరంలో శ్రీ శుభానంద దేవి ఆలయం అసలు ఎక్కడ ఉండేది? శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామికి దేవేరులుగా ఉన్న అన్నపూర్ణ, సదాపూర్ణ దేవాలయాలు ఏమయ్యాయి? శక్తిపీఠాలలో ఈ శుభానంద దేవి ఒక శక్తిపీఠమేనా? మీకు కాళేశ్వరంలో శుభానంద గుట్ట ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఈ శుభానంద అంటే ఏమిటో తెలుసుకుందాం.
కాళేశ్వరంలో ఆదిముక్తీశ్వరుని పత్ని అమ్మవారు శుభానంద అని పేరు. అంటే శుభము ఆనందము చేకూర్చేటువంటి తల్లి. ఆ శుభానంద దేవాలయం పూర్వకాలం శివకుండం, యమకుండం పైన ఒక గుట్టగా ఉండి దాని మీద దేవాలయం ఉండేది. ఇప్పుడు ఆ దేవాలయం కానీ ఆ గుట్ట కానీ లేకుండా పోయింది. ఆదిముక్తీశ్వరుడు కొంచెం ఇప్పుడున్నటువంటి ముక్తీశ్వర దేవాలయానికి ఒక ఎనిమిది వందల ఫర్లాంగుల దూరంలో ఉన్నది. ఆ ఆదిముక్తీశ్వరుడి నుంచి అడవిలో కొంచెం దూరం నడిచి వచ్చిన తర్వాత ఒక మధ్యముక్తీశ్వరుడు అని ఒక శివలింగం ఉండేది. అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు వస్తే యమకుండము, శివకుండం. ఆ శివకుండానికి దక్షిణ భాగంలో శివానంద శుభానంద గుట్ట అని అనేవాళ్ళు. ఇప్పుడు ఆ గుట్ట లేకుండా పోయింది. దానిపైన దేవాలయం ఉండేదట. ఆ శుభానంద ఒక శక్తిపీఠము అని మా పూర్వీకులు చెప్పేవాళ్ళు. శివకుండానికి దక్షిణ భాగంలో అక్కడ ఉన్నది కనుక అది శక్తిపీఠము అని స్కాంద పురాణంలో కూడా శుభానంద గురించి రాయబడి ఉన్నది. శుభానంద గురించి ఆమె పేర్లతో సహా ఆమె ధ్యానం, ఆమె గురించినటువంటి ప్రార్థన ఉన్నది. అది కనుక పఠిస్తే అందరికీ ఏది కోరితే అది జరుగుతుంది, శుభము ఆనందం కలుగుతుంది. ఆ శుభానంద కాకుండా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం దగ్గర అన్నపూర్ణ, సదాపూర్ణ అని కాళేశ్వర ముక్తీశ్వరుడు ఇద్దరు కూడా శివుడి ప్రతిరూపాలే. యముడు ప్రతిష్ఠించినటువంటి కాళేశ్వరుడు, స్వయంభుగా వెలిసినటువంటి ముక్తీశ్వరుడు, ఇద్దరికీ దేవేరులుగా అన్నపూర్ణ, సదాపూర్ణ అనేటువంటి ఒక దేవాలయం ఉండేది. ఆ దేవాలయం జీర్ణోద్ధరణ సమయంలో తీసివేశారు. ఇప్పుడు ఆదిముక్తీశ్వరుని ధర్మపత్ని అయినటువంటి శుభానందను ముక్తీశ్వరుని పక్కన ముఖ్యాలయం దగ్గర పార్వతీ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. ఆ అమ్మవారిని శుభానంద అంటారు. పూర్వకాలం ఈ శుభానంద దేవాలయం శివకుండానికి వెనుక ఉండేది. శివకుండంలో దగ్గర ఉన్నటువంటి శుభానంద ఒక శక్తిపీఠం. శక్తిపీఠం అంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి కాదు, యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి కాదు, నూట ఎనిమిది శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఇది కూడా ఒక శక్తిపీఠం అని పూర్వీకులు చెప్పేవాళ్ళు. అది మీకు గూగుల్లో దాంట్లో కొడితే కూడా శివకుండం పక్కన ఉన్నటువంటి శుభానంద శక్తిపీఠం అనేది వస్తుంది. కానీ ఇంకా వివరాలు మనకు తెలియవు. శుభానంద గురించి మాత్రం స్కాంద పురాణంలో కాళేశ్వర ఖండంలో చాలా గొప్పగా వర్ణించబడి ఉన్నది. ఆమెను తలుచుకుంటే కో కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి, ఏది కోరితే అది నెరవేరుతుంది. అటువంటి శక్తిపీఠము మన కాళేశ్వరంలో ఉండడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఆమెను పూజించినటువంటి వాళ్లకు సకల కోరికలు నెరవేరుతాయి. ముందు వాళ్ళు కూడా వజ్రాలతో పొదిగిన పొదిగినటువంటి బంగారు కిరీటాలు ధరింపజేశారు ఆమె. భక్తులు కొందరు ముఖం మీద ముకుటాన్ని ప్రసా అందించారు. అట్లా అమ్మవారికి తొడుగులు అవన్నీ కూడా చేశారు. ఆమె కోరిన కోరికలను నెరవేరుస్తుంది కనుక ఆమెకు జరుగుతున్నటువంటి నవరాత్రుల్లో కానీ పూజల్లో కానీ పాల్గొని ఆమెకు మనం ఏం అందించినా అది చాలా గొప్పే. అటువంటి శుభానంద మాత శక్తిపీఠంగా ఇక్కడ ఉన్నది కాళేశ్వరంలో. ఆమెను పూజించి మనం తరించాలి. ధన్యవాదాలు. అన్నపూర్ణ సదాపూర్ణ దేవాలయాలు ముక్తీశ్వర దేవాలయానికి ఆగ్నేయ దిగ్భాగంలో ఉండేది. ఆ దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ పూర్వకాలం జీర్ణోద్ధరణ జరిగినప్పుడు తీసి బయట విగ్రహాల్లో పెట్టేశారు. కొంచెం కొన్ని భిన్నమై ఉండడం వలన బయట పెట్టడం జరిగింది. అవన్నీ తీసివేసిన తర్వాతనే ఒక శుభానంద దేవాలయం మాత్రమే తర్వాత నిర్మాణం జరిగింది. దానివలన ఆ అన్నపూర్ణ సదాపూర్ణ అనేటువంటి పేరు కనిపించకుండా పోయింది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని అన్నపూర్ణ సదాపూర్ణలను కాళేశ్వర ముక్తీశ్వరుల దేవేరులుగా పూర్వం కొలిచేవాళ్ళు. ఆదిముక్తీశ్వరుని ధర్మపత్ని మాత్రం శుభానందగా ఉండేది. ఇట్లా ఎన్నో విశేషాలతో ఉన్నటువంటి యుగ యుగాల నాటి ఈ కాళేశ్వరం నిజంగా చాలా గొప్పది. మనం ఆమె గురించి ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ధన్యవాదాలు.